హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏం వండాలి ఏం వండాలి అనుకుంటే టమాటా పచ్చని పప్పు వండమని మా అబ్బాయి చెప్పాడండి. చాలా రోజులు అవుతుంది, ఏం వండాలి ఏం వండాలి అంటే వాడు ఇచ్చాడు సొల్యూషను. వండాను చూడండి ఎంత బాగుందో. దానికి కావాల్సిన పదార్థాలు చూపిద్దానండి. అన్నం కూర రెండు కాలిపోతున్నాయి, తింటుంటే ఎంత సూపర్గా ఉందండి అసలు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చని పప్పు వేసుకుని తింటే కూర సూపర్గా ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏమీ లేవు, ఏం వండాలి ఏం వండాలి అనుకున్నాను ఫ్రెండ్స్. చూడండి మా అబ్బాయి ఐడియా ఇచ్చినందుకు నేను వండాను. కూర కూడా సూపర్గా వస్తుంది, మీకే తెలుస్తుంది. చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది అని అని నాకు అనిపిస్తుంది. నాకు కూడా అలాగే ఉంది చూస్తుంటే. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. అర కేజీ టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, రెండు స్పూన్లు పచ్చనిపప్పు నానేసుకున్నాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు నానేసాను, కట్ చేసుకుంటున్నామండి. టమాటాలు కూడా నీళ్ళలో వేసి కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో కడుగుతున్నాను అన్నమాట. ఉల్లిపాయలు సన్నగా తరుగుతున్నాను, పచ్చిమిరకాయలు కూడా సన్నగా తరుగుతున్నానండి. టమాటా నాటు టమాటాలు చిన్న కాయలు చూసారా. కట్ర వెనక్కి తిప్పి కోస్తున్నాను. కింద పెట్టి కోస్తే గుజ్జంతా పోద్దండి. ఇలాగ వెనక్కి తిప్పి ముక్కలు కోస్తే మీకు టమాటా గుజ్జు అవ్వదు, ముక్క ముక్కగా ఉంటుంది. చూడండి మీకు గుజ్జు ఎక్కడా రాలేదు ముక్క. చూసారా, అన్ని ముక్కలు కోసినా మీకు గుజ్జు ఎక్కడా లేదు, పుల్లగా ఉంటుందండి. నాటు టమాటా చీప్గా చూడొద్దు, చిన్న కాయ అయినా దాంట్లో పులుపు ఎక్కువ ఉంటుంది. మనకు కావాల్సిన పులుపే కదా, టేస్టు పులుపు. అందుకని నేను నాటుకాయలు ఎక్కడైనా సరే నేను నాటుకాయలు దొరికితే వదలనండి. నేను ఎక్కువ నాటుకాయలే వాడతాను. లేనప్పుడు చేసేది ఏం లేదు. చూసారు ముక్క ఎక్కడా చెదగలేదు. మీకు చూపించడం కోసం నేను ట్రై చేసింది. దాన్ని చూడండి ముక్కలు కట్ చేసుకుని రెడీ చేసుకున్నాము. ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ఆయిల్ వేసేసుకున్నాం. కరివేపాకు వేగుతూ ఉంటుందండి. చిన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న బారుగా ముక్కలు తరుక్కున్నాం టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం. టమాటా ముక్క చూడండి ఎంత సన్నగా కోసాను. తొందరగా బారుగా కోస్తే తొందరగా ముక్క చితికిద్ది అనమాట, తొందరగా ఉడికిద్ది కూడా. మీకు ఇందులో చిట్కా అదే. ఉప్పు వేసుకుందాం, పసుపు, పచ్చని పప్పు ఆల్రెడీ అప్పటికప్పుడు అనుకున్నాక నానబెట్టిన పప్పు ముందు ఇప్పుడు వేసేసుకున్నాం అనుకోండి, టమాటా గుజ్జు వస్తుంది, నీరు వస్తుంది కాబట్టి ఆ రెండు ఉడకడానికి తొందరగా అయిపోద్ది వంట మీకు.
మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు అయినాక చూడండి, టమాటా అంతా మగ్గిపోయింది. ఎక్కడన్నా మగ్గంది ఉంటే మనం గరిటతో కాస్త మ్యాష్ చేసుకుంటే సరిపోద్ది. నాటుకాయ వేసాను, తొందరగా ఉడికిపోతే తొందరగా మెదిగిపోయినట్టు అనిపించింది కూర కూడా. చూసారా, ఎక్కడన్నా ఉందంటే ఏమన్నా మనం అలా చేసుకోవాలి, మ్యాష్ చేసుకోవాలి. కారం సరిపడంత కారం మీ కూరని బట్టి, అంటే హాఫ్ కేజీ టమాటాలు, రెండు స్పూన్లు పచ్చనిపప్పు ఉదికితే అంత ఉంటుంది చూడండి. కా పొడి మసాలా అంటే మరి చిన్న చిన్నవి కదా, ఎక్కువైతే ఎక్కువ పడిపోద్దని నేను చిన్న చిన్నవి పెట్టుకుంటానండి. రెండు చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసాను. గ్లాసు ఇంకొక సగం పోసుకుంటున్నా, ఎందుకంటే పచ్చనిపప్పు మనం అప్పటికప్పుడే నానబెట్టుకున్నాం కాబట్టి ఉడకాలి కాబట్టి ఇంకా అసలు నీళ్ళు పోసుకున్నాం అనమాట. అప్పటికప్పుడు అనుకున్న వాళ్ళు అలా చేయొచ్చు, లేదంటే గ్లాస్ నీళ్ళు సరిపోద్ది. సాల్ట్ చాలనట్టు అనిపించింది, కొత్తిమీర కరివేపాకు వేసేసాను. మూత పెట్టుకున్నామండి. మూత పెట్టి తీసినా చూసారా, సగం పైన ఉడికిపోయింది, కొంచెం ఉంది వాటరు. మనం గ్లాసున్నర నీళ్ళు పోసాం, టమాటా వాటరు అంతా ఉడికిందండి. తొందరగా అయిపోద్ది కూడా, అసలు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి చేయండి. మా చిన్నతనంలో ఎక్కువ అలాగే ఉండేవాళ్ళు. దించేసాను ఆ వాటర్తో, దగ్గర అయిపోద్దండి. చూడండి దగ్గర అయిపోయింది కదా కూర, చాలా బాగుంటుందండి. చూడండి మేము తక్కువ వేసాం పచ్చనిపప్పు, ఎందుకంటే మాకు గ్యాస్ వేసుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, సూపర్గా ఉంటుంది అసలు.
వీడియో తీసేటప్పుడు అంత అవసరమా?
తింటుంటే మసాలా తగులుతుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కూర. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend. Like చేయట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ ప్లీజ్ ఫ్రెండ్స్, మీలాంటి వాళ్ళు లైక్ చేస్తే వంద మందికి వెళ్తుంది, పది మంది చూస్తారు ఫ్రెండ్స్. Thank you.